Thumbnail చూసుంటారు కదా, నెలసరి అయితే చాలు ఇల్లంతా శుభ్రం చేయాలి. ఎందుకలా? ఈ డౌట్ మీకు కూడా వచ్చిందా? నాకైతే డౌట్ రాలేదు, కానీ దానికి ఆన్సర్ అయితే నేను ఎప్పుడో ఫిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే మనకంటే ఇప్పుడు డేట్లు, టైము అన్నీ తెలుస్తుంది, కానీ అప్పుడు ఆడవాళ్ళకి డేట్లు తెలియదు, టైము ఇప్పటి వరకు కూడా పాతకాలం వాళ్ళని అడిగితే టైం ఎంత అని అడిగితే వాళ్ళకి అస్సలు తెలియదన్నమాట. ఎందుకంటే వాళ్ళు అలా పెరిగేశారు ఆ కాలంలో, టైము డేటు తెలియకుండా. అందుకోసం వాళ్ళు ఇలా నెలసరి మంత్లీ వస్తూ ఉంటుంది. మంత్లీ వన్స్ ఇల్లు క్లీన్ చేసుకున్నామనుకో ఇల్లు శుభ్రంగా ఉంటుందని చెప్పేసి ఇల్లు క్లీన్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇది ఎంతవరకు కరెక్టా కాదన్నది తప్పకుండా మీరు కమెంట్లో తెలిపేయండి. ఇక నేనైతే నెలసరి అయిన తర్వాత ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటానన్నది ఈ వీడియోలో చూసేద్దాం, ఏమేం క్లీన్ చేసుకుంటామని చెప్పేసి. మీరు కూడా ఇలానే పాటిస్తారా అనేసి అది కూడా కమెంట్లో తెలిపేయండి. అంటే నెలసరి వచ్చిందనేసి క్లీన్ చేయను, కానీ నాకు సేమ్ అలాగే మంత్లీ వన్స్ ఇల్లు నీట్గా పెట్టుకున్నామనుకో మనకి ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా కనబడుతుంది. అందుకోసం ఇలా చేస్తానన్నమాట. ఈ టాపిక్ గురించి మధ్య మధ్యలో మాట్లాడుతూనే ఉందాము. ఇప్పుడు ఏం పనులు చేస్తున్నామన్నది అప్పుడప్పుడు చెప్తూ ఆ టాపిక్ గురించి కూడా మాట్లాడాలి. చాలా వరకు ఇంకా మూఢనమ్మకాలు చాలా పాటిస్తున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం కొంచెం క్లారిటీ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా అయితే నేను చెత్త ఊడ్చేసాను, కానీ మళ్ళీ మా పిల్లలు కబోర్డ్స్ క్లీన్ చేస్తామని చెప్పేసి కబోర్డ్స్ క్లీన్ చేశారు. సో ఎంత చెత్త అయితే మళ్ళీ వచ్చింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చెత్త అయితే ఊడ్చేసాను ఫస్ట్. ఆ తర్వాత మ్యాట్లన్నీ తీసుకుని వచ్చి నానబెట్టేశాను. ఇది నెలసరి వచ్చిన తర్వాత చేసే పని అయినా అని చెప్పే కన్నా వీక్లీ వన్స్ నాకు ఈ పని కంపల్సరీ ఉంటుంది. వీక్లీ వన్స్ ఇలా గ్యాస్ దగ్గర ఉండే బట్టలు కానీ అలాగే మ్యాట్లు కానీ క్లీన్ చేసుకున్నామనుకో మనకి ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉన్నట్లే అనిపిస్తుంది. నేను మాత్రం ఈ పనిని ఎక్కడ స్కిప్ చేయను. వీక్లీ వన్స్ కంపల్సరీ దీనికని ఒకరోజు కంపల్సరీ పెట్టుకుంటాను. సో నాకు ఈజీగా పని అయిపోతుంది, మురికి కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి నాకు తొందరగా ఈ బట్టలన్నీ కూడా ఉతికేసుకుంటాను. వీక్లీ వన్స్ క్లీన్ చేస్తాం కాబట్టి ఎక్కువ మురికి అయితే ఉండదన్నమాట. ఇక మ్యాట్లు అయితే నానబెట్టేశాను. పొద్దు పొద్దున్న లేచిన వెంటనే బట్టలు అయితే మిషన్లో వేసేసాను. దీన్ని తీసి ఆరబెట్టామంటేనే కదా ఆ తర్వాత వేసే బట్టలన్నీ కూడా ఆరబెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది. అందువల్ల బట్టలు అయితే తీసుకుపోయి మిద్దె పైన అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. నెలసరి గురించి అయితే మాట్లాడదామని చెప్పాను కదా. నెలసరి అంటే అర్థమై ఉంటుంది చాలామందికి, అదే పీరియడ్స్ గురించి మాట్లాడదామని చెప్పాను కదా. ఇప్పటికి కూడా చాలామంది విలేజ్ సైడ్ టౌన్లో కూడా అలానే ఉన్నారనుకో, విలేజ్ అనే చెప్పడం కాదు, టౌన్లలో సిటీలలో కూడా చాలా వరకు అలానే ఉండారని నేను అనుకుంటున్నాను. అంటే నెలసరి వచ్చిందంటే చాలు వాళ్ళని దూరం పెట్టేయడము, ఏది తాకనివ్వకుండా ఉండడము, ఇక ఊరికే డబ్బాలు తాకనీయకుండా, ఇంట్లోకి రానియకుండా, వాళ్ళ బట్టలు ఏదో అంటు వ్యాధి వచ్చినట్లు తీసి పక్కన పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ నేనైతే ఒక క్వశ్చన్ అడగదామని అయితే అనుకుంటున్నాను. ఇవన్నీ చేసేది ఒక ఆడవారే, మనకి అత్తో లేదా అమ్మో ఇలాంటి వాళ్ళే చేస్తారు. వాళ్ళకి ఆ టైంలో ఎలా ఉంటుందని వాళ్ళకి ఆల్రెడీ ఫీల్ అయి ఉంటారు కదా, కడుపు నొప్పి, కాళ్ళు నొప్పి, నడువు నొప్పి, తల నొప్పి, ఎన్ని నొప్పులు వస్తుందో, మూడ్ స్వింగ్స్, అరవడము, బాధపడడము, ఏడుపు రావడం, మనకే తెలియకుండా ఇవన్నీ జరిగిపోతూ ఉంటుంది. దీంతో పాటు ఎక్కువగా బ్లడ్ లాస్ కూడా అవుతూ ఉంటుంది. ఇవన్నీ మీకు జరుగుతుంది కదా, మళ్ళీ మీరు ఇంకొక అమ్మాయిని ఇలా దూరం పెడతారు. మీకు ఇవన్నీ తెలిసి కూడా ఇలా దూరం పెడతారు చూడు, అదే బాధగా అనిపిస్తుంది అన్నమాట. నాకు తెలిసినంత వరకు మనకు ఒక రెస్ట్ కావాలని చెప్పేసి అలా రెస్ట్ ఇవ్వడానికి ఏమీ ముట్టుకోకు, నువ్వు కాస్త రెస్ట్ తీసుకో అని చెప్పేసి పక్కన కూర్చోబెడతారు. దాన్ని వీళ్ళు కాలక్రమేణా ఎలా మార్చారంటే అదొక అంటు వ్యాధిలాగా నువ్వు ఏది తాకకూడదు, చెట్లు తాకితే కూడా చెట్లు కూడా చనిపోతుందనే లెవెల్కి తీసుకుని వచ్చేసారు. ఊరగాయలు తాగకూడదు, వాళ్ళకంటూ ఒక ప్లేటు, తాగేదానికి టంబ్లరు సపరేట్గా అంటు వ్యాధి వచ్చిన వాళ్ళని కూడా అలా కూర్చోబెట్టారనిపిస్తుంది ఈ కాలంలో. ఇప్పటికి కూడా చాలామంది ఇలా సపరేట్గా వాళ్ళని ఆవుల కొట్టాలలో పడుకోబెట్టడము, లేకుంటే సపరేట్గా రూమ్ ఉంటే అక్కడ పడుకోబెట్టడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇకనైనా మారండబ్బా, మీరు కూడా ఒక ఆడ జన్మే ఎత్తారు, మీకు ఇవన్నీ ఈ పెయిన్స్ అన్నీ తెలిసే ఉంటుంది. ఇవన్నీ చేసేది ఒక మగవాళ్ళు కూడా కాదు, మగవాళ్ళు చేసినా కూడా వాళ్ళకి తెలీదు, ఆ బాధ అనేది తెలీదు, అందుకోసం ఇలా చేస్తున్నారని అనుకోవచ్చు. కానీ చేసేదన్నీ ఆడవాళ్ళే. ఆడవాళ్ళు ఈ బాధను భరించే వచ్చుంటారు కదా, మళ్ళీ ఇంకొక ఆడదాన్ని ఇలా చేయాలని ఎలా అనిపిస్తుంది? అది కూతురైనా కోడలైనా మీరే చూసుకోవాలి. ఆ టైంలో వాళ్ళకి కావాల్సింది మీరే చేసి పెట్టాలి, వాళ్ళకి కాస్త రెస్ట్ ఇవ్వాలి. ఇలా బట్టలు తాకనివ్వకుండా, దేన్ని తాకనివ్వకుండా, వాళ్ళకంటూ ఒక టంబ్లరు, ప్లేటు తనిగా పెట్టకుండా వాళ్ళొక పేషెంట్ లాగా, ఒక చిన్న బిడ్డలాగా ఆ టైంలో చూసుకుంటే మంచిదని నా ఫీలింగు. ఏమంటారు, నిజమా కాదా? ఇప్పటికీ చాలామంది మారిపోయారు, కానీ అయినా కొంతమంది అలానే ఉండారనిపిస్తుంది. ఎంత చెప్పినా కొంతమందికి అయితే మార్పు అనేది ఉండదు. లేదు, మా ఇంట్లో పద్ధతి ఇలానే ఉంటుంది, నువ్వు ఆ 3 రోజులు అయిన తర్వాత ఇవన్నీ తీసుకుపోయి నువ్వే ఉతకాలి, ఆ తర్వాతే స్నానం చేయాలి, ఇవన్నీ చెప్తూ ఉంటే చాలా విసుగ్గా ఉంటుంది. ఆ టైంలో ఎంత పెయిన్ ఉంటుందో ఆ టైంలో చెప్పలేము. ఆ పెయిన్ కన్నా వీళ్ళు చేసే చేష్టలు చూస్తేనే ఇంకా పెయిన్గా అనిపిస్తుంది అలాంటి టైంలో. దయచేసి ఇంకైనా మారండబ్బా, కొంచెం వాళ్ళని కూడా మీలాంటి ఒక ఆడబిడ్డే అనేసి గుర్తిస్తే చాలు. నీకు ఎంత కష్టం అనిపించుంటుందో నీకు ఆ టైంలో నిన్ను అలా దూరం పెట్టినప్పుడు అదే ఆడబిడ్డకి కూడా అంతే కష్టం అనిపిస్తుంది కదా. సో ఇక మీదటైనా వాళ్ళకి నెలసరి వచ్చినప్పుడు నీకేమైనా కావాలంటే చెప్పు, నేను చేసి పెడతాను, నువ్వు కాస్త రెస్ట్ తీసుకో అని ఒక చిన్న మాట చెప్తే చాలు. మీరు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, ఆ మాటే చాలు. ఆ మాటతోనే వాళ్ళకి కొండంత ధైర్యం వస్తుంది. మనల్ని ఇంత బాగా ట్రీట్ చేస్తున్నారే అని చెప్పేసి వాళ్ళకుండే పెయిన్స్ అన్నీ కూడా మర్చిపోయి తను హాయిగా పనన్నీ చేసుకుంటుంది, జాలీగా తనింట్లో దర్జాగా. ఇక ఈ బెడ్ల పైన పడుకోకూడదు, సాప పైన పడుకోవాలి, బెడ్షీట్ తనీగా ఉంచుకోవాలి ఆ 3 రోజుల పాటు, ఇవన్నీ కూడా ప్లీజ్ వద్దు. అలా మీ ఇంట్లో ఎవరైనా చెప్పితే కూడా మీరే ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే మీ అత్తగారో మీ అమ్మగారో చెప్తే కూడా బెడ్ల పైన పడుకోకూడదు, కిందనే పడుకుని లేవాలి, కింద పడుకుంటేనే మంచిది, ఇలా మంచిది అని చెప్పరనుకో, అదే తాకకూడదు, బెడ్ పైన అస్సలు పోకూడదు అనేలాగే చెప్తారు. అలా ఎవరైనా చెప్తే కూడా మీరు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. బెడ్ పైన పడుకుంటే నాది ఏమైనా మరక అవుతుంది అని అనిపిస్తే నేను దానిపైన క్లాత్ వేసుకుని పడుకుంటాను, కానీ కింద మాత్రం పడుకోనని ధైర్యంగా చెప్పండి. ఎందుకంటే మనకి ఆ టైంలో కింద పడుకుని లేవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. నాకైతే చాలా కష్టంగా ఉంటుంది, మిగతా వాళ్ళకి ఎలానో తెలియదు. నేనైతే ఎవ్వరేం చెప్పినా పట్టించుకోను. మా ఆయన అయితే ఇంకా ముందు కింద అస్సలు పడుకోనివ్వరు. మనకి హస్బెండ్ సపోర్ట్ ఉండేంతవరకు దర్జాగా బతకచ్చు రాణిలాగా. అది అమ్మగారిల్లైనా అత్తగారిల్లైనా ఒక హస్బెండ్ సపోర్ట్ ఉంటే చాలు, ఎక్కడైనా మనం రాణిలాగే బతికేవచ్చు అన్నమాట. అలా మీ అత్తగారో లేదా మీ అమ్మగారో చెప్తే కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు కింద పడుకుని లేస్తే ఇలా నడుము చాలా నొప్పి వస్తుంది, సో నేను పైనే పడుకుంటాను, నీకు అంతలా మరకైపోతుందని దిగులు పడితే నేను దానిపైన మరో క్లాత్ వేసుకుని పడుకుంటాను, అప్పుడు దాని వరకు తీసి ఉతికేవచ్చు కదా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయండి. అయినా ఇప్పుడు మరక పడేలాగా ఎవ్వరూ ఉండరు కదా. ఆ కాలంలో అంటే నాప్కిన్స్ లేకుండా మరక పడేవి, అయినా ఇప్పుడు అలా కాదు కదా, నాప్కిన్స్ వచ్చేసింది, చాలా రకాలు వచ్చేసింది. సో నైట్ నాప్కిన్స్ కూడా చాలా వచ్చిందనమాట. వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఆ కాలంలోనే ఉండిపోతారు. అప్పుడు బట్టలు యూజ్ చేస్తారు కాబట్టి ఇలా మరక పడుతుందని వాళ్ళు అదో ఊహలో ఉండిపోయి ఉంటారు. ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేశారనుకో, ఇలా ఏమీ కాదు, ఇవి ఉంది కదా మేము యూజ్ చేసేది, మరక అస్సలు పడదు అని ఎక్స్ప్లెయిన్ చేశారనుకో, వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనమాట. మనం చెప్పే విధంలోనే మనకి అవతల వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ ఉంటుంది. నిజమా కదా? వాళ్ళు కోపంలో ఏదైనా అన్నా కూడా నువ్వు చిరునవ్వుతో నవ్వేసి వచ్చేసి అవతల వాళ్ళకే తెలిసిపోతుంది, మనమేదో వేరేలాగా మాట్లాడాం కాబోలు అందుకే చిరునవ్వు ఇచ్చిందని చెప్పేసి ఎప్పుడో ఒకరోజు రిగ్లెట్ అవుతారు. ఎప్పటికీ నీ చిరునవ్వును మాత్రం ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకు, నీ దగ్గరనే పెట్టుకో, అది నీ సొంతం. దానికి డబ్బులు అప్పులు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఆ చిరునవ్వే నిన్ను ఎప్పటికీ కాపాడుతుందన్నమాట. ఇక ఈ నెలసరి గురించి మాట్లాడింది మీకేమన్నా వియర్డ్గా అనిపించిందా, అదే అసింకంగా అనిపించిందా, ఎందుకు ఇవన్నీ అనేసి నాకైతే చెప్పాలనిపించింది, చెప్పానబ్బా. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు ఇప్పటికి కూడా అలా నలిగిపోతున్నారు.
అర్థం చేసుకుంటే బాగున్ను అవతల వాళ్ళు అనేలాగా అనిపిస్తుంది. నా దగ్గర మాత్రం ఎవరైనా ఈ టాపిక్ తీసుకుని వచ్చారనుకో, నేను మొహం పైన అడిగేస్తాను, మీరు కూడా ఒక ఆడవారే కదా, మీరంతా ఇది భరించే వచ్చుంటారు కదా ఆంటీ, ఇలా చేయకూడదు కదా అని చెప్పేసి నేను మొహం పైనే చిరునవ్వుతో అడిగేసి వచ్చేస్తానన్నమాట. అది వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పేసి వస్తాను. ఇక ఈ నెలసరి గురించి మాట్లాడుతూ చేసే పనుల గురించి అయితే అస్సలు చెప్పలేదనమాట. బట్టలు ఆరేసేసి వచ్చిన తర్వాత స్టెప్స్ చాలా డర్టీగా ఉంది. గాలి ఎక్కువగా వేయడం వల్ల చెట్లలో నుంచి దుమ్ములు పడుతూ ఇలా స్టెప్స్ అయితే చాలా డర్టీగా ఉంది. అది వీక్లీ వన్స్ నేను క్లీన్ చేసుకుంటాను, కానీ వర్షం పడడం, గాలి పడడం వల్ల కుక్కలు కూడా వచ్చి స్టెప్స్ పైన పడుకోపోతుంది. అవి వస్తే చాలా స్మెల్, కొంచెం బ్యాడ్ స్మెల్ అలా వస్తుంది. అది కాకుండా కుక్కలది బొచ్చు అవంతా ఉండిపోయింది అనమాట. అందుకోసమే చెత్త అంతా ఊడ్చేసి ఆ తర్వాత బెడ్షీట్స్ అన్నీ మార్చేసాను అనమాట. బెడ్షీట్స్ మార్చినవన్నీ మళ్ళీ మిషన్లో వేసేసి ఆ తర్వాత కొత్త బెడ్షీట్స్ అన్నీ వేసేసాను. ఇక స్టెప్స్ ఊడ్చాను కదా, అప్పటికి నాకు సాటిస్ఫైడ్ లేదు. ఇవైతే నెలసరి పనులు కాదు కానీ ఎక్స్ట్రా పనే. కుక్కలు వచ్చి పడుకోవడం వల్ల నాకు ఆ స్మెల్ అవ్వడం లేదు. దిగేటప్పుడు ఎక్కేటప్పుడు ఒక మారి బ్యాడ్ స్మెల్ వస్తుంటే నాకు ఆ స్మెల్ అవ్వడం లేదు. అందుకోసమే ఇలా నీళ్లు పోసి శుభ్రం చేస్తున్నాను. ఇవన్నీ నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకోవడం వల్ల పిల్లలు రిటర్న్ వచ్చేసరికి బాగా ఆరిపోతుంది. అందుకోసమే ఇప్పుడే చేసేస్తున్నాను. ఒక్కోసారి నైట్లో చేస్తాము. నైట్లో చేస్తే ఏమవుతుందంటే బట్టల పైన అంతా మురికి నీళ్ళు పడుతుంది కాబట్టి నాకు పడుకోవడానికి ఇష్టం ఉండదు, మళ్ళీ స్నానం చేసి పడుకోవాలనిపిస్తుంది. అందుకోసం ఇలా ఇప్పుడే చేసేద్దామని అయితే ఈ పని కూడా కానిచ్చేసాను అనమాట. స్టెప్స్ అన్నీ నీట్గా కడిగేసి ఆ తర్వాత ఇంటి లోపల కూడా మాప్ పెట్టేశాను అనమాట. ఇంకొక విషయం చెప్పాలి, నెలసరి వచ్చినప్పుడు దేవుడి దగ్గరికి పోకూడదు, గుడి దగ్గరికి పోకూడదు, దీపం పెట్టకూడదు, ఇవన్నీ కూడా చెప్తారు కదా. అసలు గుడి దగ్గరికి వెళ్ళకూడదు అనేసి ఎందుకు రీజన్ అనేసి మీకు తెలుసా? అసలు తెలిసిన వాళ్ళు తప్పకుండా కమెంట్లో తెలపండి. నాకు తెలిసిన ఆన్సర్ని నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను, లాంగ్ వీడియోలోనే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే చాలా వరకు ఎలా ఆలోచిస్తున్నారనేసి నాకు తెలవాలి కదా. నాకు తెలిసింది నేను చెప్పుకుంటూ పోతే బాగోదు, మీకు తెలిసింది కూడా నేను వినాలి. ఎప్పుడు ఒక సైడ్ నుంచే మాట్లాడుతూ ఉంటే బాగోదు కదా, మీ సైడ్ నుంచి కూడా నేను వినుకుంటాను. అందులో ఏది కరెక్ట్ అనిపిస్తుందో వాళ్ళని మెన్షన్ చేసి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానన్నమాట. గుడికి ఎందుకు నెలసరి వచ్చినప్పుడు వెళ్ళకూడదు అనేది మీరు తప్పకుండా కమెంట్లో తెలపండి. మీ ఆన్సర్ నచ్చినట్లయితే దాన్ని హైలైట్ చేసి నేను వీడియోలో చూపించి నేను ఆన్సర్ ఇస్తాను. అంటే దానికి సంబంధించి ఎన్ని కమెంట్లు వస్తుందో అన్ని కమెంట్లు నేను వీడియో స్క్రీన్ పైన చూపించి దానికైతే ఆన్సర్ ఇవ్వడానికైతే నేను రెడీగా ఉన్నాను. సో మీరు దానికి తప్పకుండా ఆన్సర్ చేయండి. ఇక ఇల్లు అయితే మాప్ పెట్టేసి ఆ తర్వాత కొత్త మ్యాట్లన్నీ వేసేసి ఇక మ్యాట్లు అయితే నానబెట్టాం కదా, దాన్ని కూడా ఉతికి ఆరబెట్టేవాలి. లేకపోతే ఎండ ఆల్రెడీ వచ్చి వాన కూడా వచ్చి వెళ్ళిపోయింది గ్యాప్లో. మాకు మధ్యాహ్నం పూట అలా చినుకులు వచ్చి వెళ్ళిపోయింది. ఆ తర్వాతే నేను ఇలా మ్యాట్లు అయితే ఉతుకుతున్నాను. అంటే పొద్దున్నుంచి ఈరోజు ఒకే పని పని పనిగా ఉండాను కాబట్టి కాస్త లేట్ అయిపోయింది మ్యాట్ల దగ్గరకు వచ్చేసరికి.
ఫస్ట్ మ్యాట్లు ఉతికేసామనుకో ఇలా మురికి పైన పడిపోతుందని నా దిగులు. సో అందుకనేసి స్నానం చేసుకునే ముందు ఇలా మ్యాట్లు ఉతుక్కున్నామనుకో వెంటనే స్నానం చేసేవచ్చు. అందుకోసం లాస్ట్గా ఫైనల్గా నేను మ్యాట్లు అయితే వాష్ చేసుకున్నాను. మరుసటి రోజు కూడా ఆరనీలే అని చెప్పేసి ధీమాతో వాష్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత వేడిగా పాలు కలుపుకుని తాగిన తర్వాత కాస్త ఎనర్జీ అయితే వచ్చింది. మధ్యాహ్నం వంట కూడా నేను చూపించలేదు కదా, పొద్దున పిల్లల కోసం చేసిన అన్నం ఉంటే దాన్ని తినేసాము. మా ఆయన్ని అయితే క్యాంటీన్లో తినమని చెప్పేశాను. నాకు ఈ పనులన్నీ ఉన్నాయి, సో నువ్వు క్యాంటీన్లో తినేసే, నీకు వంట చేస్తూ కూర్చుంటే నాకు పని అవ్వదని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేశాను అనమాట. అందుకోసం వాళ్ళు క్యాంటీన్లోనే తినేశారు. మధ్యాహ్నం వంట చేసే పని అయితే లేదు కాబట్టి ఇన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇక ఈవినింగ్ వచ్చి స్నానం చేసుకుని ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇలా వేడిగా టీ పెట్టుకుని తాగిన తర్వాత, టీ కాదులే పాలు కలుపుకుని తాగిన తర్వాత కాస్త ఎనర్జీ అయితే వచ్చింది నాకు. ఇక ఆ తర్వాత దీపాలన్నీ తోముకున్నాను కానీ బొట్లు పెట్టి దీపం అయితే పెట్టలేదు. నెక్స్ట్ డే ఈ పని అనేది కానిచ్చుకున్నాను. ఆ రోజుకైతే దీపాలన్నీ తోమి పెట్టేశాను. ఇవి కూడా నెలసరి అయిన తర్వాత తప్పకుండా చేసే పని నేను. అంతే. ఇక ఈ వీడియో మరి మీకు నచ్చిందా లేదా, మరీ అనవసరమైన టాపిక్ అని అనిపించిందా, ఏమైనా పర్వాలేదు, తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.